Tissue crush sarees తో వచ్చేసామండి. ఇది మనకు వచ్చేసి beautiful blue colour saree and this is the మనకి పళ్ళు పార్ట్ వచ్చేసింది. అండ్ మనకి కంచి బోర్డర్స్ తో sarees ని పేరప్ చేసేసాం. And this is the beautiful brocade blouse. Blouse అయితే చాలా సాఫ్ట్ అండ్ మనకి చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది వేర్ చేయడానికి. అండ్ మనం ఆల్ ఓవర్ saree చూసేద్దాం వన్స్. అండ్ ఈ టిష్యూ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది వేర్ చేయడానికి. అండ్ స్వెట్టింగ్ లో కూడా మనకి మంచి కూల్నెస్ ఇస్తుంది tissue quality. One of the premium quality tissue sarees అండి ఇవి.
கோகிலமே நீ குரல் கொடுத்தால்
టిష్యూ క్రష్ sarees తో వచ్చేసామండి మీ ముందుకి. మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్ saree ఇది. మనకి కంచి బోర్డర్ వచ్చేస్తుంది బోర్డర్ లో. And this is the blouse, మంచి బ్రొకెట్ బ్లౌజ్ అండ్ చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి ఇది. మనకి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, ఎలిగెంట్ గా కూడా ఉంటుంది. So this is the simple pallu part. And saree అంతా మనకి మంచిగా క్రష్ వచ్చేస్తుంది టిష్యూ వేస్ లో. అండ్ వీవింగ్ బోర్డర్ చాలా రిచ్ గా ఉంటుంది. అండ్ అదర్ సైడ్ కూడా మనకి ఇంకొక వీవింగ్ బోర్డర్ వచ్చేసింది. Check out the saree.
கோகிலமே நீ குரல் கொடுத்தால் உன்னை கும்பிட்டு கண்ணடிப்பேன். கோபுரமே உன்னை சாய்த்து கொண்டு உந்தன் கூந்தலில் மீன் பிடிப்பேன். வெண்ணிலவே உன்னை தூங்க வை.
Tissue crush sarees తో వచ్చేసామండి మీ ముందుకి. మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ saree అండి. This is the pallu part. And మనకి sarees అన్ని కూడా కంచి బోర్డర్స్ తో పేరప్ చేసేసాం. And we also have a weaving border on the other side of the saree. And tissue quality అయితే చాలా బాగుంది. One of the premium quality tissues which are available in the market. And blouse వచ్చేసి మనకి this is the brocade blouse. మంచి సాఫ్ట్ మెటీరియల్ అండి ఇది. బ్లౌజ్ కూడా కంఫర్టబుల్ ఫీలింగ్ ఇచ్చే material. And all over saree once చూసేద్దాం. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది, ఎలిగెంట్ గా ఉంది కలర్ వచ్చేసి.
கோகிலமே நீ குரல் கொடுத்தால் உன்னை கும்பிட்டு கண்ணடிப்பேன்.
టిష్యూ క్రష్ sarees తో వచ్చేసామండి మీ ముందుకి. మనకి saree కలర్ వచ్చేసి మంచి గ్రే కలర్ అండి. అండ్ కలర్ వచ్చేసి one of the different colour tissue crush లో. సో మనకి ఈ sarees కి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసేసాం. So this is the pink colour, మంచి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసింది మనకి. So saree all over once చూసేద్దాం. And this is the simple pallu part. And tissue quality is too good for the price.